కారణం ఏంటంటే బీజేపీలోనే బీజేపీ అనేది కేంద్రంలో మూడు సార్లు అధికారంలో వచ్చింది. అలాగనే బీహార్లో కూడా ఇప్పుడు నూట రెండు వందల యాభై స్థానాల్లో రెండు వందల స్థానాల్లో బీజేపీ గెలిచింది. కానీ తెలంగాణలో బీజేపీ గెలవకపోవడానికి కారణం తెలంగాణలో బీజేపీకి ఐక్యత లేదు. ఎవరి వర్గం వారిదే, ఎవరి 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 స్వార్థాలు వాళ్ళే. ఈటల రాజేందర్కు బండి సంజయ్కి పడదు. కా నాయకుల మధ్యలో లొల్లులు, నాయకులలో కరెక్ట్ లేకపోవడం బీజేపీ పార్టీ తెలంగాణలో అధికారం రాకపోవడానికి కారణం అదే. ఎందుకంటే దాదాపు మూడు దశాబ్దాలుగా మూడు సార్ల పదిహేను సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన బీజేపీ ఇప్పటి వరకు ఈ దేశంలో ఈ ఈ రాష్ట్రంలో అధికారానికి నోచుకోలేదు. ఎందుకంటే బీజేపీ అనేది మతాన్ని మతాన్ని నమ్ముకొని తప్ప రాజకీయంగా అభివృద్ధి చేస్తా అనే పదంలో లేకుండా మతాన్ని నమ్ముకొని మత చిచ్చులు, హిందూ ముస్లిం అనే వాదాన్ని తెరపైకి తెచ్చి అధికారం తే అధికారం తీసుకురావడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కానీ మతాన్ని ముఖ్యంగా కాకుండా ప్రజల్లో ప్రజా సమస్యలపై కొట్లాడుతూ దాదాపు బీజేపీకి రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది ఎం ఎనిమిది ఎనిమిది ఎమ్మెల్యేలు, ఎనిమిది ఎంపీ స్థానాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ ప్రజా సమస్యలపై బీజేపీ ఎప్పుడు కొట్లాడతలేదు కాబట్టే కదా ఈ రాష్ట్రంలో అధికారం రావడానికి బీజేపీకి ఇంకా ఎన్నాళ్ళు పడుతుందో తెలియదు. ఎందుకంటే బీజేపీ అనేది మతతత్వాన్ని పెంచడం తప్ప సమస్యలపై కొట్లాడదు. అందుకొరకే అధికారంలోకి రావడానికి బీజేపీకి అధికారం రావడం కష్టం. అధికారం రావడానికి కష్టం. ఎందుకంటే ఇక్కడ నాయకత్వం లేకపోవడం, సరైన వ్యవస్థ లేకపోవడంతో బీజేపీ అధికారం రావడం ఈ తెలంగాణలో కష్టం. ఎందుకంటే కార్యకర్తలు బలంగానే ఉన్నారు, కానీ నాయకులు అనేవాళ్ళు ఇతర రాష్ట్రాలకు పోయి ప్రచారాలు చేస్తున్నారు తప్ప తెలంగాణలో అధికారం రావడం అనేది వీళ్ళ ఉద్దేశం కాదు.